Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి గగన్కి అన్నం తినిపించి అక్కడి నుంచి వెళ్ళిపోగానే నేనేంటి భూమి గురించి ఇలా ఆలోచిస్తున్నాను, భూమి కళ్ళల్లోకి అసలు చూడకూడదు, భూమి కళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ వస్తున్నాడని చెప్పి మీరా హడావిడి చేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర, అపూర్వ ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అన్నయ్య, ఏంటన్నయ్య, నేను ఆయన వస్తున్నారని అంత సంతోషపడుతుంటే మీరు మాత్రం ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు అని మీరా అడుగుతూ ఉంటుంది. టెన్షనా? అదేం లేదు మీరా, మాకు కూడా కేపీ వస్తున్నందుకు సంతోషంగా ఉంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. కారును చూసిన మీరా, రండన్నయ్య, ఆయన వచ్చేశారు, చెర్రి ఆయన్ను తీసుకుని వచ్చారు, రెండన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీరా సంతోషంగా కృష్ణప్రసాద్కి ఎదురు వెళ్ళి, ఏమండి ఏమండి నన్ను వదిలి ఎలా వెళ్ళాలనుకున్నారండి? ఈ మీరా మీరు లేకపోతే ఉండలేవదని మీకు తెలుసు కదండి అని చెప్పి కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మీరు బ్రతుకున్నారని తెలియగానే ఎంతో సంతోషపడ్డానండి. మీరు తిరిగి వస్తున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. రెండండి, మీకు దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తాను అని మీరా కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకొని వస్తూ ఉంటుంది. అమ్మా నక్షత్ర, త్వరగా గుమ్మడికాయ తీసుకురమ్మా, మీ మామయ్యకు నువ్వే దిష్టి తీయాలని చెప్పాను కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర గుమ్మడికాయ తీసుకొని బయటికి వస్తుంది. శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. అన్నయ్య, వదినా, మీరిద్దరేంటి అక్కడే ఉండిపోయారు? ఆయన వచ్చారు, ఆయన్ను పలకరించరా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర తల దించుకుంటాడు. ఇక నక్షత్ర వెళ్ళి కృష్ణప్రసాద్కి హారతిస్తూ దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక దిష్టి తీయటం పూర్తవగానే, ఏమండి కుడికాలు పెట్టి లోపలికి రండండి, ఎన్ని కళ్ళు మీపై పడ్డాయో, అందుకే మీకు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నేను లోపలికి రాలేవను మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటండి అలా అంటున్నారు, లోపలికి రాకపోతే మరి మీరు ఎక్కడుంటారండి అని మీరా అడుగుతూ ఉంటుంది. నన్ను చంపాలని చూసిన ఈ శరత్చంద్ర ఇంట్లో నేను ఉండను మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటండి అలా అంటున్నారు, మా అన్నయ్య మిమ్మల్ని చంపాలని చూడటం ఏంటి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీరు కావాలని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు కదండి, ఇప్పుడు మా అన్నయ్యపై ఎందుకండి నింద వేస్తున్నారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్యపై నేను నింద వేయట్లేదు మీరా, మీ అన్నయ్యే నన్ను చంపాలని చూశాడు, నన్ను షూట్ చేసింది మీ అన్నయ్యే కాదని చెప్పమను అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మీరు అబద్ధం చెప్తున్నారండి, మా అన్నయ్యకు నేనంటే చాలా ఇష్టం, మా అన్నయ్య మిమ్మల్ని చంపాలని చూడరు, అల్లారు ముద్దుగా పెంచుకున్న ఈ చెల్లెలి సంతోషాన్ని మా అన్నయ్య ఎందుకు దూరం చేయాలనుకుంటాడండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజమో అబద్ధమో మీ అన్నయ్యనే అడుగు మీరా, నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అన్నయ్య చూసారా అన్నయ్య, ఆయన మీపై ఎంత నింద వేస్తున్నాడో చూడండి అన్నయ్య. ఆయన మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నాడు అన్నయ్య. ఇప్పటికైనా మీరు నోరు విప్పండి అన్నయ్య. మీరు కాదు ఆయన్ని చంపాలని చూసింది అని చెప్పండి అన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర తలదించుకుంటాడు. ఏంటన్నయ్య మీరు తలదించుకుంటున్నారు, ఆయనేమో మీపై నింద వేస్తుంటే అని మీరా అడుగుతూ ఉంటుంది. తల దించుకున్నాడంటే తప్పు చేశాడనే కదా మీరా అర్థం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మా అన్నయ్య తప్పు చెయ్యడు, మా అన్నయ్య దేవుడు, మా అన్నయ్య లాంటి అన్నయ్య ఎక్కడా ఉండడు. నోరు విప్పి నిజం చెప్పన్నయ్య, ఆయన చెప్తుందంతా అబద్ధమని చెప్పన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చెప్పింది నిజమే మీరా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అన్నయ్య నువ్వు నా భర్తని చంపాలనుకున్నావా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితిలో నేను కృష్ణప్రసాద్ని చంపాల్సి వచ్చిందో చెప్తాను మీరా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఎలాంటి పరిస్థితి అయినా మా నాన్నను చంపాలన్న ఆలోచన మీకు వచ్చిందంటే మా నాన్న చెప్పినట్టుగా నేను ఇంకా ఈ ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, నువ్వు కూడా మమ్మల్ని అపార్థం చేసుకోకురా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మేం మిమ్మల్ని ఇప్పటి వరకు అర్థం చేసుకున్నది చాలా తక్కువ, ఇప్పుడు అపార్థం చేసుకోవడం కాదు మావయ్య. మీ నోటితో మీరే మా నాన్నను చంపాలనుకున్నారని ఒప్పుకున్నారు. ఇంకా మేము మీ ఇంట్లో ఉంటే మాకు సిగ్గులేనట్టే. ఇంకా చెప్పాలంటే మా నాన్నకు ప్రాణగుండం ఉందని తెలిసి కూడా ఈ ఇంట్లో ఉంచుతున్నామంటే అర్థమేంటో మీరే అర్థం చేసుకోండి మావయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, నువ్వు కూడా మీ నాన్నలా మాట్లాడకురా, ఈ మామయ్యను అపార్థం చేసుకోకురా, ఈ మామయ్య గుండెలపై పెరిగినోడివి నువ్వు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. గుండెలపై పెరిగామనే కదా, మమ్మల్ని శాశ్వతంగా వదిలించుకోవాలనే కదా ఇంత దారుణానికి ఒడిగట్టావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ, నోరు మూసుకొని ఉన్నాం కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీ నాన్న నన్ను చంపాలని చూశాడు, నా ప్రాణం కాపాడటం కోసం మీ మామయ్య తప్పనిసరి పరిస్థితుల్లో మీ నాన్నను షూట్ చేశాడు అని చెప్పి అపూర్వ అంటుంది. ఓ, భార్య ప్రాణం కాపాడుకోవడం కోసం చెల్లెలి నుదుటిన పసుపు కుంకాలు చెరపాలనుకున్న గొప్ప వీరుడు మా అన్నయ్య అని చెప్పి మీరా అంటుంది. అమ్మ మీరా, అపార్థం చేసుకోకమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి బావా వీళ్ళను బ్రతిమలాడుతున్నావు, వీళ్ళు తప్పు చేశారు కాబట్టే నువ్వు షూట్ చేయాల్సి వచ్చింది. వీళ్ళు నిన్ను అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నువ్వు చూస్తూ ఎందుకు ఉండాలి బావా, నువ్వు ఎందుకు వీళ్ళను బ్రతిమలాడాలి బావా, ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోతాం వెళ్ళిపోతామని బెదిరిస్తున్నారు కదా, వెళ్ళిపోమని చెప్పు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, నువ్వు కాసేపు ఆగుతావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. లేదు బావా, నా బావను బాధ పెట్టాలని చూస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను బావా. మీరా ఏంటి మా బావను బెదిరిస్తున్నారు, మా బావ మీ కాళ్ళు పట్టుకొని మిమ్మల్ని ఇక్కడే ఉండమంటాడని మీ ధైర్యం కదా, అందుకే కదా మా బావను బెదిరించి మా బావను మీ కాళ్ల మీద పడేలా చేసుకోవాలనుకుంటున్నారు.
వద్దు మీరా వద్దు, నువ్వు చేస్తుంది చాలా తప్పు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తప్పొప్పుల గురించి నువ్వు చెప్తే వినే పరిస్థితిలో నేను లేను వదినా. నా భర్తకు మీ వల్లే ప్రాణహాని ఉందని తెలిసినా కూడా నేను మీ ఇంట్లోనే ఎలా ఉండగలను వదినా? నేను మీ ఇంట్లో ఉండలేవను, నా భర్తను నా పిల్లల్ని తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. వెళ్తా వెళ్తానని బెదిరించటం కాదు, బయటికి వెళ్తే మీ బ్రతుకు కుక్క బ్రతికే, అది ఒకటి అర్థం చేసుకోండి. మీ అన్నయ్య దగ్గర ఉండబట్టే నీకు ఈ మాత్రం గౌరవమైనా దక్కుతుంది, బయటికి వెళ్తే నీకు గౌరవం కూడా దక్కదు అని చెప్పి అపూర్వ అంటుంది. చూసావా అన్నయ్య, అపూర్వ వదిన నీ ముందే మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పో అంటుంది, అయినా కూడా నువ్వు నోరు మెదపట్లేదు, నీకు మా పైన ప్రేమ తగ్గిందన్నయ్య అని మీరా అంటూ ఉంటుంది. మామయ్య ఎప్పుడో ఆ అపూర్వ మాయలో పడిపోయాడు, అందుకే మనల్ని కూడా లెక్క చేయట్లేదు, నాన్నను చంపడానికి కూడా వెనకాడలేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఉన్న నిజమే మాట్లాడుతున్నాను మావయ్య, ఇంకా ఇంత జరిగిన తర్వాత మేము మీ ఇంట్లో ఉండాలనుకోవట్లేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నీలాంటి వాడు మా ఇంట్లో ఉన్నా మాకు పరువు తక్కువేరా, మర్యాదగా బయటికి పో, నా బావని నిందించే అంతటి వాడివయ్యావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, నా మేనల్లుణ్ణి ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటావా అపూర్వ, నీకెంత ధైర్యం, అంతగా కావాలంటే నువ్వే బయటికి పో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు బావా, నిన్ను అవమానిస్తున్నా కూడా నువ్వు చూస్తూ తట్టుకోగలవేమో కానీ నిన్ను అవమానిస్తుంటే నేను చూసి తట్టుకోలేవను బావా, అందుకే అలా మాట్లాడాను అని చెప్పి అపూర్వ అంటుంది. మీరా నా చెల్లెలు, చెర్రీ నా మేనల్లుడు, వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా నాకు కోపం రాదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వు కోప్పడవేమో కానీ నాకు మాత్రం చాలా కోపం వస్తుంది. ఈ చెర్రీ గణ్ణి ఏం చేసినా కూడా తప్పు లేదు బావా. రే చెర్రీ, నా బావను అనరాని మాటలంటుంటే నేను కోపంతో తట్టుకోలేక నిన్ను రెండు మాటలన్నానని నా బావ నన్ను కొట్టాడురా, నా బావతో నన్ను కొట్టించావు కదరా అని చెప్పి అపూర్వ చెర్రీని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇక దాంతో శరత్చంద్ర వెళ్ళి అపూర్వ చేతిని గట్టిగా పట్టుకుని, నా మేనల్లుణ్ణే కొట్టాలనుకుంటావా అపూర్వ అని చెప్పి అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా ఏంటి బావా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా బావా? వీళ్ళందరి ముందు నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నా వీళ్ళందరి ముందు నీ భార్యను కొడతావా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వాడు నా మేనల్లుడు, నన్ను ఎన్నైనా అంటాడు, నేను పడతాను, కోపం వస్తే గిస్తే నాకు రావాలి, నువ్వు నా మేనల్లుడిపై చెయ్యెత్తుతావేంటి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, వీళ్ళ మాటలు పట్టించుకోవడం అనవసరం రా, రారా వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటానండి, నేను కూడా మీతో పాటే వచ్చేస్తానండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. పద మీరా వెళ్ళి లగేజ్ తీసుకొచ్చుకో వెళ్ళిపోదాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.